నమస్కారం ప్రజలారా. మన జగనన్న బ్యాంకుల దగ్గరికి పోయి అప్పులు తీసుకురావడం చూసినాం కానీ ఏ బ్యాంకుకు కూడా మీరు మా రాష్ట్రానికి రండి, మా అమరావతి రాజధానిలో మీరు పెట్టుబడులు పెట్టండి, మీ బ్యాంక్ సంస్థలను మీరు ఈడ శంకుస్థాపన చేసి మీరు ఈడ బిల్డింగ్లు కట్టుకోండి అని ఏనాడు కూడా చెప్పలా. చెప్పకపోగా మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు, ప్రభుత్వానికి సంబంధించి ఆస్తులు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ దుబ్బేసి ఎత్తుకొని మీ బ్యాంకుల్లో పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి ఈయన విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపినాడు తప్ప ఏనాడు కూడా మన రాజధాని ప్రాంతంలో ఫైనాన్షియల్కి సంబంధించి ఆ యొక్క కంపెనీలు రావాలా, ఆ బ్యాంకు సంస్థలు రావాలా ఏందనేది కూడా మనం ఏ రోజు ఆలోచన చేసిన పాపాలు పోలా. ఇప్పుడు ఎందుకు చెప్తాను సీమరాజు అయిపోయినంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందో చూసినాం, ఏ విధంగా రాజధాని పనులు జరుగుతుందో ప్రత్యక్షంగా నేనే పోయి వివరించడం కూడా జరిగింది. అదేవిధంగా చాలామంది చాలా కామెంట్స్ కూడా చేశారు. ఏమని, సీమరాజా మీరు ఈ గ్రౌండ్ రిపోర్ట్ తీయటం బాగుండదు, ఇదే విధంగా మీరు ఇంకా కూడా జరిగేటువంటి పనుల్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి చూపించండి, మన అన్న చేయలేనటువంటి పనులు కూటమి ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మీరు తెలియజేయండి అన్నారు. సరే, మీ అభిప్రాయం మేరకు తప్పకుండా సీమరాజా గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకైతే పదాం. అమరావతిలో 1328 కోట్ల పెట్టుబడులు, 6,541 ఉద్యోగాలు. రాజధానిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ బృహత్ ప్రణాళికలో భాగంగా 15 బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన. అదేవిధంగా రాజధానిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంట. మనకి ఎక్కడా కూడా మన జగనన్న దగ్గర లేని డబ్బు కాదు, మనం చూడని డబ్బు కాదు, మనం నోట్ల గట్ల మీద పడుకునేటువంటి మనం దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టి, దొంగ షెల్ కంపెనీలు పెట్టి కోటాను కోట్లు లూటీ చేసినటువంటి మనం, మనకి ఏం పని ప్రజలారా బ్యాంకులతో? ఏనాడైనా సరే జగనన్న బ్యాంకీలకు దగ్గరికి పోయి మాకు అప్పులు ఇవ్వండి అని చెప్పి వినడమే తప్ప ఏనాడైనా సరే మా రాజధాని ప్రాంతంలో మీరు మీ బ్యాంకులు, మీ సంస్థలు పెట్టుబడులు పెట్టండి, మీ కాడ మీకు భూమి కేటాయిస్తాం, మీరు ఇక్కడ రండి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా మనం మార్చుకుందామనో లేకంటే ఫైనాన్షియల్ హబ్గా మనం ఇక్కడ ఏర్పాటు చేద్దామనో ఏనాడైనా సరే విన్నాడా? చెప్పినాడా? మనం చెప్పినా కూడా వినడు. ఎందుకంటే డిక్టేటర్ పాలన, నువ్వేంద్ర నాకు చెప్పేది అంటాడు. మనకేం తెలియదేం కాదు, మనకేమి కొత్త ఏం కాదు ఇది. మరి అన్న ఎప్పుడు కూడా వినడు కాబట్టి అటువంటి ఆలోచనలు కూడా మన అన్నకు రావు. అదేవిధంగా సంస్థ పేరు, ఎంతెంత పెట్టుబడులు, ఎన్నెన్ని ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి ఈడ పరిశీలన చేస్తే ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు 256 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి ముందుకు వస్తున్నారు. 1000 ఉద్యోగ అవకాశాలు కూడా. అదేవిధంగా చూస్తే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 40 కోట్లు 300 ఉద్యోగాలు.
ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ 200 కోట్లు పెట్టుబడి, 400 ఉద్యోగ అవకాశాలు. బ్యాంక్ ఆఫ్ ఇండియా 40 కోట్ల పెట్టుబడి, 200 ఉద్యోగ అవకాశాలు. కెనరా బ్యాంకు 50 కోట్ల పెట్టుబడి, 300 ఉద్యోగ అవకాశాలు. State bank of India SBI 300 కోట్ల రూపాయల పెట్టుబడి, 2000 ఉద్యోగ అవకాశాలు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 50 కోట్ల పెట్టుబడి, 160 ఉద్యోగ అవకాశాలు. బ్యాంక్ ఆఫ్ బరోడా 60 కోట్ల పెట్టుబడి, 300 ఉద్యోగ అవకాశాలు. అదేవిధంగా ఇండియన్ బ్యాంకు 40 కోట్ల పెట్టుబడి, 105 ఉద్యోగ అవకాశాలు. నాబార్డు అదేవిధంగా 90 కోట్లు పెట్టుబడి, 160 ఉద్యోగ అవకాశాలు. పంజాబ్ నేషనల్ బ్యాంకు 15 కోట్లు పెట్టుబడి, 150 ఉద్యోగ అవకాశాలు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు 4 కోట్లు పెట్టుబడి, 65 ఉద్యోగ అవకాశాలు. ఏడిబిఐ బ్యాంకు 50 కోట్లు పెట్టుబడి, 215 ఉద్యోగ అవకాశాలు. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ LIC 22 కోట్లు పెట్టుబడి, 1036 మందికి ఉద్యోగ అవకాశాలు. New India insurance company limited 93 కోట్ల పెట్టుబడి, 150 ఉద్యోగ అవకాశాలు. అంటే ఈ ఉద్యోగ అవకాశాలు అంటే వీళ్ళు ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టి వాళ్ళ భవనాలు నిర్మించుకొని వాళ్ళు ముందుకు పోయేటప్పటికీ పరోక్షంగా ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయో ఒకసారి ఆలోచన చేయండి. ఆడ పనిచేసేటువంటి కార్మికులు ఎంతమంది బతుకుతారో ఆలోచన చేయండి. వాళ్ళు వాడేటువంటి మెటీరియల్ ద్వారా మన రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయాన్ని ఒకసారి ఆలోచన చేయండి. సో మన జగనన్న ఎక్కడా కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ఇటువంటి ఆలోచన చేయడం కానీ, ఈ విధంగా మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే తద్వారా పరోక్షంగా ప్రత్యక్షంగా ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి ఏనాడు కూడా ఆలోచన చేయలే. వీళ్ళందరూ కూడా ఏం బయట రాష్ట్రం నుంచి ఆ కట్టేదానికి భవనాలకు సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా బయట రాష్ట్రాల నుంచి ఎవడు తీసుకురాడు కదా. మన రాష్ట్రానికి తీసుకోవచ్చినప్పుడు, మన రాష్ట్రంలో కొనుగోలు చేసినప్పుడు మన రాష్ట్రానికి ట్యాక్స్ రూపంలో ఎంత ఏ మేరకు కూడా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. మనం 3 రాజధానులు కడతానన్నాం. ఒక రాజధానికి దిక్కు దివానా లేదు, ఈడ దిశ లేవు, ఎక్కడా లేదు, ఏమీ లేకపోగా మేము 3 రాజధానులు కడతాం. 3 రాజధానులు కట్టి ఇటు వైజాగ్ను, అదేవిధంగా అమరావతిని, అదేవిధంగా కర్నూలుని 3 ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తామని కేవలం మాటల వరకే పరిమితమై ఎక్కడా కూడా ఒక రాయి పెట్టినటువంటి చరిత్ర లేదు. ఏనాడైనా సరే అమరావతి ప్రాంతంలో సరే మనం అధికారంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినాడు, మనల్ని ముఖ్యమంత్రి చేశారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం. కనీసం చంద్రబాబు నాయుడు ఎంతవరకు పనులు చేసినాడు, ఏమి జరిగింది అమరావతిలో అనేటువంటి ఒక రోజు కూడా ఆలోచన కూడా చేయలే. ఒక రోజన్నా పోయి ఏమి పనులు చేసినాడని ఒక కనీసం ఆడ చూసన్నా వచ్చినాడా అంటే ఆ పాపాన్ని కూడా పోలా. దేనికి అంత అక్కస్సు రాజధాని అమరావతి అంటే దేనికి అంత అక్కస్సు? 3 రాజధానులు ఎందుకు పోయినావు? 3 రాజధానులు ఎక్కడైనా అభివృద్ధి చేసినావా? అమరావతిలో మా జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెట్లు మొలిచినాయి తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదు ప్రజలారా.
నేను ఎందుకు చెప్తున్నానంటే వాస్తవాలు నిజాలు అక్కడ పోయి చూస్తే మనకు అర్థమవుతుంది. మనం ఏడో ఏడు కూర్చొని స్క్రీన్ల ముందు, గ్రీన్ మ్యాట్ల ముందు ఎడిట్ చేసినటువంటి వీడియోలు బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని చేయడం కాదు. స్వయంగా గ్రౌండ్లోకి పోయి చూస్తే ఆడ ఎంతమంది పని చేస్తున్నారు, ఎంతమంది ప్రత్యక్షంగా పనిచేస్తున్నారు, ఎంతమంది పరోక్షంగా పనిచేస్తున్నారు, వాళ్ళ ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతున్నారు, ఉపాధి పొందిన వాళ్ళ ద్వారా చిరు వ్యాపారస్తులు ఆడ ఏదైతే పెట్టుకొని చిన్న చిన్న అంగళ్ళ గింగళ్ళు పెట్టుకొని వాళ్ళు ఎంతమంది బాగుపడుతున్నారు. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అమరావతిలో పనులు, ఏం ఇబ్బంది లేదు. మన జగనన్న అధికారంలో ఉంటే జరుగుండవు, అది వేరే విషయం. ఎందుకంటే మూడు రాజధానులు కట్టేటువంటి లక్ష్యంగా మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడో ఈసారి 2039లోనైనా సరే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మూడు రాజధానులు కడతాం, మీరు దానికి ఎటువంటి బాధ పెట్టుకోబల్లే, ఎటువంటి బెగ పడమలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ ఉండాలా, అది అమరావతిగానే ఉండాలని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకోనే మాకు ఈరోజు 11 స్థానాలు వచ్చినాయి. ఆ అమరావతిలోనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రావడం, ఈ బ్యాంకులన్నీ ఈ సంస్థలన్నీ కూడా కోటాను కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం, తద్వారా ఉద్యోగ అవకాశాలు, తద్వారా వాళ్ళ ఇప్పుడు ఈ యొక్క మెటీరియల్ కాస్టు ఇది అది అంతా కూడా దాని ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం వస్తుంది తప్ప ఏమి ఇంకొక రకంగా ఏం ఆదాయం రాదని చెప్పి ఇంకొక రకంగా మీరు కూడా ఆలోచన చేయొద్దు అని చెప్పి మా పార్టీలో ఉండే వాళ్ళకు విన్నవించుకుంటూ, మన బతుక్కి మనం బ్యాంకుల దగ్గరికి పోయి అప్పులు తీసుకురావడం తప్ప ఏనాడైనా సరే ఆ బ్యాంక్ సంస్థల్ని మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి అది అమరావతి రాజధాని ప్రాంతంలో వాళ్ళకు భూములు కేటాయించి మీ సంస్థలు నేడు పెట్టుకోండి, మీరు ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటున్నారు, మీరు ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామంటున్నారు, సో మా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, మా రాష్ట్రంలో కూడా ఈ సంస్థలన్నీ ఉంటే మా రాజధాని ప్రాంతంలో కూడా మాకు బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నిర్ణయం తీసుకొని ఈ పని చేయటం కూడా మనకు కూడా మంచిగానే ఉండాలి. ఎందుకంటే మనం చేయలేము, చేసే వాళ్ళనన్నా సరే మంచి చేస్తున్నారు అనుకుంటే మనకు కూడా కొద్దిగా పాపం లేకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మన జగనన్న ఉండి ఉంటే ఈ బ్యాంకులు ఏదైతే కూడా ఈ సంస్థలన్నింటినీ కూడా తీసుకొని వచ్చుండా లేదా అనేది మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.